హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి ఫ్లడ్స్ వచ్చిన 2 డేస్ అయిన తర్వాత అండి. విజయవాడలో అంటే చిన్నుకి ఫీవర్ వచ్చింది. ఇంకా ఫ్లడ్స్ వచ్చాయి కదా, మేము వెళ్ళడానికి అవకాశం లేదు అని ఇంట్లో ఉన్న మెడిసిన్స్ అవి వేసాము, కానీ తగ్గలేదు. ఇంకా వెళ్ళాము. అంటే పిల్లలకి ఎప్పుడైనా సరే అండి ఒక 2 డేస్ ఓకే, కానీ ఇంకా అలాగే కంటిన్యూస్గా ఫీవర్ వస్తుందంటే మాత్రం బ్లడ్ టెస్ట్ కంపల్సరీ అని అంటారు. ఇంకా మేము కూడా బ్లడ్ టెస్ట్ అనగానే ఇంకా చేయించామండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి డెంగ్యూ ఎక్కువ ఉందని డెంగ్యూను ఇంకా కొన్ని రిలేటెడ్ ఫీవర్స్కి సంబంధించి టెస్టులు అయితే రాశారు. ఇంకా మేమైతే హాస్పిటల్కి వెళ్ళామండి. అంకురాకి వెళ్ళాము. అంటే ఇదే ఫస్ట్ టైం విజిట్ అనమాట మాకు. అసలు టూ మచ్ కాస్ట్ అండి ఇక్కడ. మన గుంటూరులో అయితే ఓపీ 300, ఇక్కడ 500, ఫైల్ ఇస్తారు కాబట్టి 700 అండి మనకి. ఇంకా తీసుకున్నాం. టెస్ట్లకైతే 3000 అండి. అసలు నిజంగా ఎంత మనీ అంటే ఇంకా తప్పదండి. ఇంకా కంపల్సరీ మనకు ఆ టెస్ట్ చేస్తే ఏంటి అనేది తెలుస్తుంది కదా. ఇంకా చిన్నుకి టెస్ట్ చేయించేసాము. బై గాడ్స్ గ్రేస్ అంతా కూడా బాగానే ఉంది. ఇంకా ఏంటి రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదు. ఇంకా చిన్ను అయితే బయట ఆడుకుంటుంది కాసేపు. రిపోర్ట్స్కి 1 అవర్ పడుతుంది అని అంటే ఇంకా టెస్ట్కి అయితే ఇచ్చేసేసి ఇంకా మేమైతే వచ్చేసామండి. మనీ అది పే చేసేసి 1 అవర్ తర్వాత మళ్ళీ వెళ్ళాలి. ఎప్పుడైనా సరే పిల్లలకి కానీ ఎవరికైనా ఒక 2 డేస్ కన్నా ఎక్కువ ఫీవర్ రిపీట్ అవుతుందంటే కంపల్సరీ బ్లడ్ టెస్ట్ అయితే చేయించేసుకోండి. మేము ముగ్గురం కూడా చేయించుకున్నాము. ఎంత అయింది, ఏంటి, ఎలా ఉన్నాయి రిపోర్ట్స్ అనేది అయితే మాత్రం నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా డైలీ చిన్న చిన్న వ్లాగ్స్ అయితే ఇంకా వస్తాయి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. రిపోర్ట్స్ వచ్చాక మెసేజ్ వస్తుందని చెప్పారు. ఇంకా అప్పుడు వద్దాము అనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యామండి. Okay, bye.